అంటే కొంతమంది ఈ అప్ అండ్ డౌన్స్ తెలియక కొనే వాళ్ళు ఉంటారు.
అవును
బేసిక్గా వీళ్ళు కొన్న తర్వాత డౌన్ అవ్వడం కానీ ఇట్లాంటివి జరిగినప్పుడు, అంటే రేజ్ అయినా పర్లేదు రియల్ ఎస్టేట్ అంటే కొన్న తర్వాత రేజ్ అయినా పర్లేదు, కానీ డౌన్ అయితే వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉంటారు కొన్న వాళ్ళు.
అవును.
అంటే అట్లాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సో డౌన్ అంటే సార్ ఇక్కడ ప్రాపర్టీ ప్రైజెస్ ఎప్పుడు డౌన్ కావు, ఓకేనా?
ఉమ్,
ఇక్కడ డౌన్ ఎవరికైతే అంటే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు తక్కువ రేటుకి అమ్ముకుంటారు తప్ప మా రియల్ ఎస్టేట్లో భూమి రేట్ అనేది ఎప్పుడు తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది.
రైట్. ఉమ్, అవును.
కాన్స్టెంట్ ఒక సర్టెన్ పీరియడ్ ఆఫ్ టైంలో ఏమవుతుందంటే కాన్స్టెంట్గా ఉంటుంది మార్కెట్ అనేది, ట్రాన్సాక్షన్ జరగకపోవచ్చు, బట్ ఇక్కడ రేట్లు అనేది ఎప్పుడు తగ్గవు.
ఉమ్, అవును. ఉమ్,
ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో దాని ప్రకారం వాళ్ళు తగ్గి తగ్గించి అమ్ముకుంటారు తప్ప రేట్లు అయితే ఏం తగ్గవు.
అవును.
ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకు ఎప్పుడైతే మార్కెట్ డౌన్ ఉంటుందో ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే, బట్ ఇక్కడ వాళ్ళు వెయిట్ చేయాలి.
ఉమ్,
డౌన్ down ఉన్న మార్కెట్ స్లో ఉన్న టైంలో వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు జనరల్గా అయితే వన్ పర్ పర్ ఇయర్కి ఇంక్రిమెంట్ ఉంటుంది, అప్రిషియేషన్ వస్తుంది.
right right రైట్ రైట్.
సో ఇలాంటి స్లో ఉన్న టైంలో ఏంటంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తీసుకోవాలి టైం.
ఉమ్.
అంటే మనం అజామినేషన్ ఏం చేసుకోవాలంటే సంవత్సరానికి పెరగాల పెరుగు ఏదైతే పెరుగుతుంది అనుకుంటామో ఒక త్రీ ఇయర్స్ పెట్టుకుని టైం పీరియడ్ పెట్టుకుని పెరుగుతుంది అనుకోవాలి, అప్పుడు పెరుగుతుంది అనమాట.